Hey hi friends, welcome to my channel Vinod Bellamkonda. ఈరోజు మీరు చూసేశారు మనం chicken biryani అనేది ఎలాగ సింపుల్గా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. సో ఫస్ట్ మనం చికెన్ తీసుకున్నటువంటి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని దాంట్లోకి పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ప్రస్తుతానికి ఇవి వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా మీరైనా ట్రై చేసుకోవచ్చు, లేదంటే బయట తెచ్చుకున్న వేసుకోవచ్చు. అలాగే పెరుగు ఒక చిన్న ప్యాకెట్ని 10 రూపీస్ ప్యాకెట్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకొని వేసుకోండి. లేదంటే మీకు ఇన్స్టెంట్ పెరుగున్నా ఇంట్లో చేసుకున్న పెరుగున్నా కానీ వేసుకోండి. అలాగే ఒక ఎగ్ కట్ చేసుకొని దాంట్లో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్, మీ దగ్గర ఉన్నటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఉప్పు వేసేసుకొని ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. సో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా వాటిని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకోవాలంటే మసాలా దానికి బాగా పట్టాలి, ముక్కకి బాగా పట్టేలా మీరు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక ఫ్రిడ్జ్లో, అలాగే చికెన్ మసాలా ఉంటే మీకు దగ్గర చికెన్ మసాలా కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని మీరు ఏం చేస్తారంటే, మీకు టైం ఉంటే ఒక హాఫ్ డే మార్నింగ్ పెట్టేస్తే ఈవినింగ్ ఆఫ్టర్నూన్కి అలా స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక 1 అవర్ అలా హాఫ్ అన్ అవర్ సరిపోద్ది. ఇప్పుడు biryani బౌల్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కొంచెం మీడియంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్, ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని అవి బాగా ద్వారగా కనిపించేలాగా వేయించుకోండి. I mean like fry చేయండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు మీ దగ్గర బిర్యానీలోకి ఆకు, I mean biryani ఆకు అనేది మెయిన్. సో ఇది వేస్తే మీకు మసాలా, I mean taste అనేది తెలుస్తుంది, biryani టేస్ట్. సో అలాగే చెక్క మొగ్గ కూడా మెయిన్ కాబట్టి దాన్ని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం మసాలా, I mean like తిరగమాత గింజలు వేసేసుకోండి. తిరగమాత గింజలు వేసుకున్న తర్వాత టమోటాలు మీ దగ్గర మీకు ఒక 3-4 టమోటాస్ సరిపోతాయి దీంట్లోకి. ఎందుకంటే హాఫ్ కేజీ కాబట్టి ఒక 2 టమోటాస్ కూడా కంప్లీట్గా సరిపోతాయి. సో దీంట్లోకి కొంచెం నెయ్యి, 10 రూపీస్ కానీ 20 రూపీస్ నెయ్యి ప్యాకెట్ కానీ ఒకటి తెచ్చుకొని దాంట్లో వేసేసుకోండి. ఎందుకంటే టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం లైట్గా గరం మసాలా, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో మసాలా వేస్తున్నాం కాబట్టి దీంట్లోకి కొంచెం లైట్గా వేసుకోండి. లైట్గా వేసేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అలాగే బాగా ఉడకనిచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దాంట్లోకి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసేసింది. ఫ్రై చేసేసిన తర్వాత ఏదైతే మసాలాతో మిక్స్ చేసుకున్నటువంటి చికెన్ ఉందో దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. సో ఇలాగ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మసాలా ఒకరికి ఇవి కూడా యాడ్ అయిపోయేసి మీకు కంప్లీట్గా చికెన్ మసాలా అనేది ఏర్పడిపోతుంది. సో ఏర్పడిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఏదైతే బియ్యం తీసుకొని ఉన్నారో అవి కొంచెం నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ పోసేయండి. వాటర్ అంటే ఇప్పుడు మీరు 3 గ్లాస్ వేసారంటే 6 గ్లాస్ వాటర్ పోయాలి. 3 గ్లాస్ బియ్యం వేసారంటే 6 గ్లాస్ వాటర్ పోయాలి. సో అలా పోయడం వల్ల ఏంటంటే మీకు ఎగ్జాక్ట్గా బియ్యం అనేది కొంచెం మెత్తబడకుండా మీడియం లెవెల్లోకి వస్తుంది. సో చూడండి ఇలాగా. సో వాటర్ అన్నీ 6 పోసేసిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఈ బియ్యం ఉన్నాయో అవి దాంట్లోకి యాడ్ చేసుకోండి. బియ్యం మొత్తం వేసేసుకోండి. చూడండి ఇలాగా కొంచెం కొంచెం తీసేసుకొని బియ్యం మొత్తం వేసేసుకోండి. సో బియ్యం మొత్తం వేసేసుకున్న తర్వాత ఏంటంటే ఒక 15 to 20 minutes సిమ్లో పెట్టేసుకొని, సిమ్లో కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేయండి. సో కొంచెం మాడిపోకుండా చూసుకోండి, ఎందుకంటే ఇవి మాడిపోతాయి కాబట్టి కింద కొంచెం పెనం లాంటిది అది పెట్టుకొని ఉంచుకోండి. చూడండి biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు తిందాం. తినేసి టేస్ట్ అలా ఎలా ఉందనేది చెప్తాం. సో లెగ్ పీస్ పడింది. సో లెగ్ పీసెస్ వేసేసుకొని దాంట్లోకి కొంచెం ఆనియన్ కట్ చేసుకుందాం. ఆనియన్ కట్ చేసేసుకొని పెట్టుకుందాం. తర్వాత మీరు కొంచెం ఆనియన్ కర్రీ వేసేసుకొని, ఈ కర్రీ మేము సపరేట్గా చేసుకున్నాం. సో చూడండి, మనం రెడీ చేసుకున్నటువంటి చికెన్ వేసేసుకుని అందులో ఆనియన్ కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. సో కొంచెం చికెన్ తీసేసుకొని, లెగ్ పీస్ ముక్క తీసేసుకొని, కొంచెం rice and curry and onion. Taste super అయితే, టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా వచ్చింది. సో నేను చెప్పిన కొలతలతో మీరు తయారు చేసుకోండి, మీరు కూడా మంచిగా టేస్ట్ వస్తుంది. సో మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అలాగే మన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ మటుకు గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. Thank you.